హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని SKP handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన dress materials చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ dress materials, pattu dress materials అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి పాత మంగళగిరి భార్గవపేట్ నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా shop name SKP handlooms అండి, Mangalagiri నుంచి. ఈ వీడియోలో మీకు మన దగ్గర ఉన్న పట్టు డ్రెస్సెస్లో కొన్ని మోడల్స్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి మీకు ప్రింటింగ్ స్టైల్లో వస్తుందండి. చున్నీ చూస్తున్నారు కదా, స్మాల్ బార్డర్స్తో బోత్ సైడ్ స్మాల్ బార్డర్స్ ఉంటాయి. ఆల్ ఓవర్ చున్నీ మీకు ఇలా ప్రింటింగ్తో వస్తుందండి. దీనికి వచ్చేసి ఇట్లా మంగళగిరి ప్యూర్ handloom పట్టు టాప్తో పేరప్ చేస్తున్నామండి. ఇది లెమన్ ఎల్లో టాప్ వస్తుంది బిగ్ బార్డర్లో. దీనికి ఇలా పేరప్ చేసాము. ఇట్లా మీకు సెట్ వచ్చేసి 2 పీస్ సెట్ వచ్చేసి 2100 పడుతుందండి. ఇది మీకు ఇది బాటమ్ రాదు. ఒకవేళ బాటమ్ కావాలంటే 200 ఎక్స్ట్రా అవుతుందండి. మేమైతే ప్రజెంట్ 2 పీస్ సెట్ వరకే చూపిస్తున్నాము. ఇలా 2 పీస్ సెట్ వచ్చేసి 2100 పడుతుంది. వీటిలో మన దగ్గర కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్కి ఇట్లా ప్రింటెడ్ చున్నీతో పేరప్ అయింది. మీకు ఏదైనా అర్థం కాకపోతే మమ్మల్ని వాట్సాప్లో పిక్స్ అడగండి. మా దగ్గర ఓపెన్ చేసి తీసిన పిక్స్ ఉంటాయి, అవి వెంటనే మీకు ప్రొవైడ్ చేస్తాము. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. మీకు జరీ కానీ ఈ ప్రింటింగ్ క్వాలిటీ కానీ కలర్స్ అన్నీ కూడా మంచిగానే యూజ్ చేస్తాము. ఎటువంటి క్వాలిటీ ఇష్యూస్ ఉండవు. అలాగే డ్యామేజెస్ కూడా ఉండవండి. అన్నీ క్లియర్గా చెక్ చేసి పంపిస్తాము. వీటిలో మీకు ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోవడం ట్రై చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి క్రీమ్ కలర్కి ఇట్లా ఆనంద బ్లూ కలర్ ప్రింటింగ్ చున్నీతో పేరప్ చేసామండి. ఇలా మీకు ఏంటంటే వైట్లో కూడా వస్తాయి. వైట్ చున్నీకి మీకు ఆరెంజ్ కలర్ టాప్, ఇట్లా కూడా వైట్లో కూడా కొంచెం కొన్ని వేయించాము.
వీటిలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. ప్యూర్ handloom వస్తాయండి. పట్టు బై కాటన్ మిక్స్లో, మంగళగిరి పట్టు బై కాటన్ మిక్స్లో వీవ్ చేయించాము. చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్కి మీకు వైట్ కలర్ చున్నీతో పేరప్ అయింది. ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్కి వైట్ చున్నీ బేస్లో కూడా ప్రింటింగ్ వేయించి మ్యాచ్ చేయించాము. ఇది చూడండి, రాణి కలరు, రాణి కలర్కి ఇట్లా కల్నేత చున్నీ, దాని మీద ప్రింట్. అది 2.5 మీటర్ వస్తుందండి టాపు, చున్నీ కూడా 2.5 మీటర్ వస్తుంది. Big border top, small border chunni వస్తుందండి. ఇలా 2 పీస్ సెట్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి 2100. వీటిలో ఏదైనా నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇది వచ్చేసి రన్నింగ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. 4.5 మీటర్ వస్తుంది. ఇట్లా బిగ్ కంచి బార్డర్తో వస్తుంది, పైన స్మాల్ బార్డర్ ఉంటుంది. 4.5 మీటర్ ఇది రన్నింగ్ ఫ్యాబ్రిక్ అండి ఓన్లీ. మీకు ఇది లాంగ్ ఫ్రాక్స్గా కానీ లెహంగాస్ కూడా యూజ్ అవుద్ది. ఇట్లా వస్తుంది. మంగళగిరి ప్యూర్ handloom కాటన్ పట్టు మిక్స్లో ఈ ఫ్యాబ్రిక్ అనేది ఏవి చేయించామండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, కలర్స్ అన్నీ చూపిస్తాను. ఫ్యాబ్రిక్ కావాలనుకునే వాళ్ళు ఇది తీసుకోవచ్చండి. ఇట్లా మీకు రన్నింగ్ ఫ్యాబ్రిక్ 4.5 మీటర్ వచ్చేసి బిగ్ బార్డర్తో 2200 పడుతుంది. ఇవన్నీ కూడా కంచి బార్డర్ స్టైల్లో వస్తాయండి. చూడండి, డిఫరెంట్ బార్డర్ కూడా మీకు ఇందులో లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. అలాగే మీకు అన్నీ కూడా సిల్వర్ జరీ వీవింగ్లోనే వస్తాయండి, గోల్డ్ జరీ లేదు, అన్నీ కూడా సిల్వర్ జరీనే. ఇది 4.5 మీటర్ ఉంటుందండి, 5 మీటర్ ఫ్యాబ్రిక్ అయితే లేదు. 2.5 మీటర్ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది, అలాగే 4.5 ఉంటుంది మా దగ్గర పొట్లో అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చండి. మీకు సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. దీనికి మీరు డిజైనర్ ఓన్ ఎలా సెట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మీకు ఏదైనా మల్టిపుల్ పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయండి. దీనికి ఏంటంటే ఇట్లా మీరు కలంకారీ చున్నీతో ఇలా పేరప్ చేసుకోవచ్చు. మేమైతే ఇట్లా సిల్క్ కలంకారీ సిల్క్ దుపట్టా అండి. ఇది మీకు 3 మీటర్లు వస్తుంది. ఇలా పేరప్ చేస్తాము. అలా కాకపోతే మా దగ్గర డిజిటల్ ప్రింట్ దుపట్టాస్ కూడా ఉంటాయి, 3 మీటర్లు వచ్చేసి, వాటితోనైనా సరే పేరప్ చేసుకోవచ్చు. అలా సెట్ వైజ్ అంటే ప్రైస్ డిఫరెంట్గా ఉంటుందండి. ఓన్లీ మీకు ఇలా 4.5 మీటర్ కావాలంటే 2200 పడుతుంది. అలా పేరప్ చేసి ఇవ్వాలంటే మీకు ఎక్స్ట్రా పడుతుందండి. అది మీరు వాట్సాప్లో అడగండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మీకు స్మాల్ బార్డర్లో వస్తాయి. స్మాల్ బార్డర్ వచ్చేసి ఇట్లా మీకు చున్నీ వచ్చేసి ప్రింటింగ్లో వస్తుందండి. ఇది 2.5 మీటర్ ఉంటుంది. ఆల్ ఓవర్ మీకు చున్నీ అంతా ప్రింటింగ్ వస్తుంది. ఇట్లా బోత్ ఎడ్జెస్లో ఏంటంటే మీకు మల్టీ కలర్ స్ట్రైప్స్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో ఉంటుందండి. మీకు అదే కాంట్రాస్ట్లో టాప్ అనేది వస్తుంది, ప్లెయిన్ టాప్ వస్తుంది. ఇది కూడా బోత్ సైడ్ స్మాల్ బార్డర్స్ ఉండి ప్లెయిన్ టాప్ అండి. 2.5 మీటర్ వస్తుంది. చున్నీ కూడా 2.5 మీటర్.
ఇట్లా మీకు బాటమ్ కూడా వస్తుందండి ఇందులో. ఈ గ్రే కలర్ బాటమ్ వస్తుంది, 2 మీటర్స్. నేను అది వీడియోలో చూపించట్లేదు. అట్లా మీకు 3 పీస్ సెట్ వచ్చేసి 1800 పడుతుందండి ఇది. ఒకవేళ బాటమ్ వద్దనుకుంటే 1600 పడుతుంది. ఇట్లా మీకు కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను వీటిలో. ఇదిగోండి, ఇట్లా మీకు 3 పీస్ సెట్ అంటే ఇలా వస్తుంది, మ్యాచింగ్తో, కంప్లీట్ మ్యాచింగ్తో వస్తుందండి. ఇలా 3 పీస్ సెట్ అయితే 1800 పడుతుంది. మీకు సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. ఇది వచ్చేసి ఏంటంటే చున్నీకి, టాప్కి, అలాగే బాటమ్కి కూడా ప్రింటింగ్ అనేది ఉంటుంది. ఇదిగోండి, ఇది టాప్, ఇది బాటమ్, ఇది వచ్చేసి చున్నీ. టాప్ బాటమ్ 2.5 మీటర్ ఉంటుందండి ప్రింటింగ్తో. బాటమ్ వచ్చేసి కాటన్ వస్తుంది, విత్ ప్రింటింగ్తో వస్తుంది, 2 మీటర్లు ఉంటుంది బాటమ్. ఇదైనా సేమ్ ప్రైజే పడుతుంది. వీటిలో మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు సింగిల్ సెట్ అయినా సరే కొరియర్ చేస్తాము. ఇందులో మీకు మంచి కలర్ చార్ట్ అయితే ఉందండి. కలర్ షేడ్స్ ఉన్నాయి, మీకు డైరెక్ట్ కలర్స్ ఉన్నాయి, మీకు గోల్డ్ జరీలో ఉన్నాయి, అలాగే సిల్వర్ జరీలో కూడా ఉన్నాయి. అన్నీ కూడా స్మాల్ బార్డర్ అండి. ఇది స్మాల్ బార్డర్లో వస్తుంది, చాలా సింపుల్గా ఉంటుంది. మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి యూజ్ చేయొచ్చండి, ఇది చాలా బాగుంటాయి. అలాగే కాలేజ్ వాళ్ళకి కూడా యూజ్ చేస్తారు ఇవి. కాలేజ్ గోయింగ్ లేడీస్ ఎవరైనా కూడా యూజ్ చేస్తారు అకేషనల్గా. చాలా బాగుంటాయండి క్వాలిటీ. మీకు ఎటువంటి కలర్ పోవడం కానీ, డ్యామేజ్ రావడం కానీ, అలాగే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి ఇవి. మా shop name వచ్చేసి SKP handlooms అండి. మాకు రిటైల్ ఉంది, ఆన్లైన్ ఉంది, అలాగే హోల్సేల్ కూడా ఉంది. మీకు ఏదైనా కూడా హోల్సేల్ రేట్లకే సప్లై చేస్తామండి, సింగిల్ పీస్ అయినా కానీ. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మీకు ఒక 25 కలర్స్ అయితే ఇందులో ప్రజెంట్ రెడీగా ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి కలర్ షేడ్ ఆరెంజ్, అలాగే గ్రీన్ కలర్ కలనేతలో వస్తుంది. ఇది బ్లూ అండ్ పింక్ కలర్ కలనేతలో వస్తుంది. ఇదిగోండి, ఇట్లా డిఫరెంట్ కలర్స్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి కంప్లీట్ 3 పీస్ సెట్ ప్రింటింగ్. మా దగ్గర పట్టు శారీస్ ఇట్లా మీకు 30 మోడల్స్ వరకు అవైలబుల్ ఉంటాయండి. కాటన్ శారీస్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్లో కాటన్లో ఉంటాయి, పట్టులో ఉంటాయి, అలాగే లెహంగాస్ కూడా ఉంటాయండి. ఏంటంటే ఎవరైనా కస్టమర్స్ ఉంటే ఒకసారి మీకు అన్ని మోడల్స్ కవర్ అవ్వాలంటే షాప్ని విజిట్ చేయండి. అలా కాదు మీరు ఫోన్లో అడిగిన వాట్సాప్లో మీకు పంపిస్తాము పిక్స్ అనేవి. మీకు హోల్సేల్ కూడా ఉంది, ఎవరైనా హోల్సేల్ వాళ్ళు ఉన్నా సరే కాంటాక్ట్ చేయండి, మీకు రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తాము. ఇవి వచ్చేసి 1800 పడుతుందండి 3 పీస్ సెట్. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు.